Welcome to Bulls of Andhra.
వచ్చారా? రండి. నాన్న కేకేస్తాను రాయ్యా. ఈ జత యజమాని సత్కరించి మన ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా జ్ఞాపికను ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా మెమోంటోలు బహుకరిస్తున్నాము. ఈ జత యజమానికి మెమోంటోలు బహుకరించవలసిందిగా సెంట్రల్ కస్టమ్స్ ఆఫీసర్ పెద్దలు రాజా శ్రీనివాస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. తదుపరి వెంటనే నిర్వాహకులు కమిటీ పెద్దల చేతుల మీదుగా గాంధీ గాంధీ శ్రీనివాస్ రెడ్డి గారికి చిరు సత్కారం ఉంటుంది. రండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరు కార్తికేయ గారు మాసాయపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారి జత పదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరు కార్తికేయ గారు మాసాయపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారి జత పదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో జత గురించి గారి కట్టుకోవాలి. వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపవరం రాలండి, వచ్చి కాడి కట్టుకోవాలి త్వరగా. ఆహా! కేకా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. గౌరవ కార్తికేయ గారు మాసాయపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జతగా పదకొండో జత వారు రావాలి, కాడి కట్టుకోవాలి వెంటనే. ఆహా! కేకా ఎంకరేజ్. మంచి కాంపిటీషన్ జతలు ఆఖరి జత వరకు కూడా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవ కార్తికేయ గారు, మాసాయిపాలెం. పదకొండో జత రావాలి, గాడి కట్టుకోవాలి. వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం. ఆహా, వచ్చి గాడి కట్టుకోవాలి అక్కడ జత వారు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవ కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పదకొండు జతలు కడిగట్టాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో జల్లి నాగమల్లేశ్వరరావు గారు, ఇసప్పాలెం, బాలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైండ్ జత రెండు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళం దూరం లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవ కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. వెంకటేశ్వర చప్పట్లతో వేలతో. ఆహా, ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములున్నది ఐదు నిమిషములున్నది నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.
గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో జత రావాలి, గాడి కట్టుకోవాలి. గణపవరం వారి జత రావాలండి. ఆహా! అబ్బో! గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములున్నది. ఐదు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటేశాలు చప్పట్లతో ఏళ్లతో. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములున్నది. మీకు సమయము మూడు నిమిషములున్నది. ఆహా! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! పదకొండో జత వారు బయలుదేరి రావాలి. కానీ కట్టాలంటే స్పీడ్గా కోర్టు దగ్గరకు వచ్చేసేయాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్, వచ్చే రౌండ్ పదవ రౌండ్. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని దూరంగా తొమ్మిది నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కర్ర ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళములు. పది పట్టలు పూర్తి చేసుకొని తిరిగి నూట ఇరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళములు. రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళములు. రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానం.